వండుతుంటేనే బయట గేట్ దాకా గుమగుమలాడే పులుసు మన mutton pulusu. ఒకసారి మసాలాతో చేసి చూడండి. రైస్, ragimudda, చపాతీల్లోకే కాకుండా ఇడ్లీ, దోశ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. సింపుల్ మసాలాతో చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా కావాల్సినంత మటన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళ అయితే ఒక half K G five hundred grams మటన్తో curry చూద్దాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు నాలుగు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారాయి అనుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించగా ఈ మటన్ నుండి వాటర్ అయితే బయటకు వస్తుంది. ఆ తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ మొత్తం ఇంకేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన ఈ వాటర్ మొత్తం ఇంకేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ లోపుగా ఇందులో సూపర్ టేస్టీగా ఉండే మసాలా సింపుల్గా రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి అల్లం ముక్క, ఒక ఆరేడు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గసాలు, గసగసాలు అంటారు కదా, ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వీటితో పాటుగా ఒక ఆరు ఏడు మీడియం సైజ్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఫ్రెష్గా కొంచెం పుదీనా, ఈ పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో ఒక సగం ఉల్లిపాయ, రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలకుతో పాటు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పులుసులో కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి దానికి తగ్గట్టు ఇక్కడ కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ దాకా ధనియా పొడి వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేసిన గసగసాలు, పుదీనా, ఉల్లిపాయ ఈ మూడు ఆప్షనల్ మాత్రమే. అవి మూడు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. ఆ తర్వాత వీటిని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేశాక కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వెళ్ళి మటన్ సంగతి చూద్దాం. ఒకవైపు మసాలా రెడీ చేసుకుంటూనే మధ్య మధ్యలో ఈ మటన్ని కలుపుకుంటూ చూడండి వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ మటన్కి గ్రైండ్ చేసుకున్న మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. మటన్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలాలు ఎక్కువ తక్కువలు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ మసాలాని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియా పొడి ఇవన్నీ కూడా పచ్చిగానే వేసాం కాబట్టి అవన్నీ వేగి మంచి స్మెల్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, మసాలా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాలు మెత్తగా మగ్గి ఈ మసాలా కూడా బాగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి వేయించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది.
చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలి టమోటాలు కూడా ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి కావలసినన్ని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు అంటే గ్రేవీ ఎలా కావాలో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. ఎందులోకైతే సర్వ్ చేసుకుంటున్నామో గ్రేవీ ఎలా కావాలో, పలచగా కావాలా లేదా కొంచెం చిక్కగా కావాలా అన్న దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. కుక్కర్లో వేసే నీళ్లు ఎక్కువ ఆవిరవ్వవు కాబట్టి గ్రేవీ ఎలా కావాలో దానికి తగ్గట్టు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రాగి ముద్దలోకి సర్వ్ చేసుకోవడానికి గ్రేవీ అనేది ఈ మాత్రం పలుచగా ఉండేలా అయితే నీళ్లు వేసుకున్నాను. పులుసు ఈ విధంగా పలుచగా ఉన్నట్టయితే దోశ, ఇడ్లీ, రాగి ముద్దల్లోకి చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ ఇలాంటి వాటిల్లోకి అయితే ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉండేలా నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. కావలసినన్ని నీళ్లు వేశాక ఉంటే కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో తొమ్మిది విజిల్స్కి నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తీసుకున్న మటన్ అనేది లేత మటనా లేదా ముదురు మటనా అన్న దాన్ని బట్టి ఇక్కడ విజిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక్కోసారి మటన్ అనేది లేతదా లేదా ముదురుదా అనేది మనకు తెలియనప్పుడు ఒక ఆరేడు విజిల్స్ పెట్టాక ఒకసారి చెక్ చేసి ముక్క ఉడకలేదు అనుకుంటే మళ్ళీ ముక్క ఉడికేదాకా విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నేనైతే తొమ్మిది విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ అనేది గట్టిగా ఉందనిపిస్తే కొంచెం నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. మరీ పలుచగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకొద్దిసేపు గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవచ్చు. అంతే, అయిపోయింది mutton pulusu. ఎందులోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.